మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ముందస్తుగా జన్మదిన వేడుకలు నిర్వహించిన ముఖారాకే గ్రామస్తులు. మళ్ళీ పల్లెల్లో సంక్షేమ పథకాలు అందాలంటే కేసీఆర్ సారే రావాలి, మళ్ళీ కారే కావాలి అంటూ పంట పొలాల్లో కేసీఆర్ ఫోటోకి పుష్పాభిషేకం చేస్తూ ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం ముఖారాకే గ్రామంలో మాజీ సర్పంచ్ గాడ్లే మీనాక్షి, మాజీ ఎంపీటీసీ గాడ్లే సుభాష్ ఆధ్వర్యంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను ముందస్తుగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ సుభాష్ మాట్లాడుతూ, మళ్ళీ రైతు రాజు కావాలంటే మళ్ళీ తెలంగాణకు కేసీఆర్ సార్ ముఖ్యమంత్రి కావాలని, కేసీఆర్ పాలనలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందాయని, ప్రతి రంగంలో అభివృద్ధి జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాల ప్లాకార్డులు ప్రదర్శిస్తూ బాజా భజంత్రీలు డప్పు వాయిస్తూ పంట పొలాల్లో జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గార్లె మీనాక్షి, ఎంపీటీసీ గార్లె సుభాష్, తిరుపతి, ప్రహ్లాద్, దత్తా, శ్రీరామ్ మరియు మహిళలు, రైతులు పాల్గొన్నారు.
సారే కావాలి, కేసీఆర్ సారే కావాలి, కేసీఆర్ సారే కావాలి. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన ముందే ఒక రెండు రోజుల ముందు జన్మదిన కార్యక్రమం ఆదిలాబాద్ జిల్లాలోని ఇచ్చోడ మండలంలోని ముఖరాకి గ్రామంలో అందరం కలిసి సుఖ సంతోషాలతో రైతులందరూ గతంలో పది పది సంవత్సరాల కేసీఆర్ గారి పరిపాలనలో అందరూ రైతులతో పాటు అన్ని కుటుంబాలు అన్ని సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందడం జరిగింది. మరి అందరూ సుఖ సంతోషాలతో పది సంవత్సరాలు ఉన్నారు. సారు తెలంగాణ మహాత్మా గాంధీ కేసీఆర్ గారిని గుర్తు చేస్తూ ఇలా పెద్ద మొత్తంలో ముక్రాకే గ్రామంలోని రైతులందరూ కలిసి కేసీఆర్ గారి యొక్క జన్మదిన వేడుకలు పంట పొలాల్లో సంతోషంగా ఏదైతే కేసీఆర్ గారు ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందించారో ప్రతి సంక్షేమ పథకము ఇట్లా మేము చేతిలో పట్టుకొని ప్రభుత్వం ఈ విధంగా పది సంవత్సరాలు అందరికీ సంక్షేమ పథకాలు అందించింది. మరి గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు సుఖ సంతోషాలతో ఆయుష ఆరోగ్యాలతో ఉండాలని దేవుడికి కోరుకుంటూ ఈరోజు పండుగ ఒక వాతావరణాన్ని అడ్వాన్స్ గా పదిహేడు తారీఖు నాడు పుట్టినరోజు ఉంటే రెండు రోజుల ముందే మేము జన్మదినం చేస్తున్నాము. ఎందుకంటే కంటిన్యూ మూడు రోజులు రోజు ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ పంట పొలాల్లో ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చారో ఆ సంక్షేమ పథకాలు అన్ని చూపెడుతూ సంతోషంగా ఇవాళ పండుగ చేస్తున్నాము. రేపు ఒక కార్యక్రమం ఉంటది, ఎల్లుండి ఒక కార్యక్రమం ఉంటది, మళ్ళీ పదిహేడు తారీఖు రెండు మూడు రోజులు కంటిన్యూ సంక్షేమ ఏదైతే కేసీఆర్ గారు పథకాలు ఇచ్చిండ్రో మరి ఒక మన ఇంటికాడ దీపావళి దసరా ఎట్లా పండుగ ఉంటదో అదే రీతిలో పంట పొలాల్లో ఈ విధంగా కేసీఆర్ గారి జన్మదిన చేయడం జరుగుతున్నది. జై తెలంగాణ.